నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని ఈ కార్యక్రమమునకై ప్రత్యేకముగా వినియోగించవలే. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, విజయీ భవ. లేని రొక్కబడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకొనుటయే కాక ఆతడిక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడా.
కాక అలాగున గురుదేవ.
ఇప్పుడు అతని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖ భుజంగయగు మతంగ కన్యను కూడా ఇదివరకే సృజించింది. ఇందు నీవు కూడా బహు అప్రమత్తుండవై నాకు సహాయపడవలయను.
నేనా మహాత్మా?
నీవే నాయన.
చిత్తం గురుదేవ, తమరు ఆజ్ఞ నాకు మిక్కిలి శిరోధార్యం. కానీ ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దినదినము దినదినము అడుగంటు కదా మహాత్మా. సాగోపాంగముగా వశిష్ఠు కదా.
ఆ దుష్ట వశిష్ఠుని నామము నిర్భయముగా నా ముందు ఉచ్చరించదవా?
గురుదేవ, ఆగ్రహింపక అనుగ్రహింపుడు స్వామి. సాంగోపాంగముగా వశిష్ఠుగా నవ్యస్తంభుగా విల్చే మున్నంగా గేయుడు చేరి వేదములా. మాండవ్యుండు ఏనాది ఏనింకాలేదు అగస్త్య శిష్యుడై ఏనాది ఏనింకాలేదు తానే చల్ తపో అష్టాంగ స్వీకృతి. గురుదేవ, సకల ధర్మ స్వరూపులు, అపర బ్రహ్మలు, ఆదర్శ శుభంగములు, అమోఘ తపశ్శక్తి ప్రభావులైన విశ్వామిత్ర మహర్షులు మరి తమ ప్రియ శిష్యుండైన గురుదేవా నాకురా ఇప్పుడు సంధ్యావందనం ఆ
నక్షత్రక, ఆ వశిష్ఠుని గురుత్వమును అక్కడ వర్ణింపకు.
గురుదేవ్,
గట్టిగా పట్టు పట్టిన కడియలు విద్యలన్నీ కర్తలామలకంబు గావించదనయ్యా.
అవునవును గురుదేవ్, సర్వ విధములు మీరు కడు సమర్థులు, కానీ ఆ పట్టుబట్టుడు ఎప్పటికో కదా.
తొందరపడకు, ఆ తొందరపడకు నక్షత్రక. అదిగో వింటివా, అతడే హరిశ్చంద్రుడి వేటగా ఇటే వచ్చుతున్నాడు. మనం ఇంకా పోదాం, పద పద.